హలో హలో కొంచెం ఆగండి. అమ్మా, జన సైనికులు ఎవరైనా ఉంటే వీర మహిళలకు ముందుగా చోటు ఇవ్వాలని కోరుకుంటున్నాం. నిశ్శబ్దంగా ఉండాలండి. కార్యక్రమం కొద్దిసేపట్లో మొదలవబోతుందండి. ఆలోచించుకుంటున్నామండి.
మీడియా వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు.
సార్ సార్ ఉమ్మడి విశాఖలోని జనసేన ఎన్ని పార్లమెంట్ ఎన్ని లో అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయాలనుకుంటుంది, ఎన్ని స్థానాల్లో?
మరి within five ten days లోపే మీకు ఇన్ఫర్మేషన్ ఆ విషయం సంబంధించి. ఎందుకంటే అవన్నీ కూడా జనసేన టీడీపీ అలయన్స్ పెద్దలు నిర్ణయించాల్సిన విషయం. సో వాళ్ళు ఏం చెప్తే దాన్ని అమలు చేయడానికి మా జనసేన రాజకీయాలు ముందుకు తీసుకెళ్ళడానికి మేము కృషి చేస్తున్నాము. ఆ విషయం నేను అప్పుడే నేనేం మాట్లాడడం నాకు అర్థమైపోతుంది. ఎందుకంటే డిసిప్లిన్.
పర్పస్ నేను ఇక్కడికి వచ్చిన పర్పస్ పెందుర్తి లేకపోతే వైజాగ్ చుట్టుపక్కల ప్రాంతాలు వచ్చిన పర్పస్ మా కార్యకర్తల్ని, మా వీర మహిళల్ని దిశానిర్దేశం చేయడానికి, పార్టీ బలోపేతానికి మరింతగా కృషి చేయడానికి, మాకున్నటువంటి నాయకులు మిగతా అందరినీ ముందుకు నడిపించడంలో వారికి మా తోడ్పాటు అందించడానికి, అలాగే ఇక్కడ సమస్యల మీద అధ్యయనం చేయడానికి, అలాగే పెందుర్తి నియోజకవర్గంలో ఉండేటువంటి ప్రజలకి ఎటువంటి న్యాయం చేస్తే బాగుంటుంది, ఎటువంటి గవర్నెన్స్ ఇస్తే బాగుంటుంది, ఇక్కడున్న సమస్యలు మనం ఎలా పరిష్కరించాలి, వీటి మీద కూలంకషంగా చర్చించాల్సిన విషయం. Thank you very much. మీ అందరి సపోర్ట్ కోసం ఇచ్చినందుకు ఆ మీడియా వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు.
సార్ సార్ ఉమ్మడి విశాఖలోని జనసేన ఎన్ని పార్లమెంట్ ఎన్ని లోక్ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయాలనుకుంటుంది, ఎన్ని స్థానాల్లో?
Thank you. అది within maybe ten days లోపే మీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది, అఫీషియల్గానే వస్తుంది. ఎందుకంటే అవన్నీ కూడా జనసేన టీడీపీ అలయన్స్ పెద్దలు నిర్ణయించాల్సిన విషయం. సో వాళ్ళు ఏం చెప్తే దాన్ని అమలు చేయడానికి మా జనసేన ఆశయాలు ముందుకు తీసుకెళ్ళడానికి మేము కృషి చేస్తున్నాం. ఆ విషయం మీద అప్పుడు మేము మాట్లాడడానికి మాట్లాడుకుంటాం. We are discipline people. మేము తొందరపడి అలాంటి మాటలు మాట్లాడడానికి.
సార్, మీ కూటమిలోకి భారతీయ జనతా పార్టీ కూడా వస్తుందని భావిస్తున్నారా? అంటే తాజా రాజకీయ పరిణామాలు చూస్తున్నాం.
అది నిన్న న్యూస్ ఛానల్స్లో చూసిన దాన్ని బట్టి maybe I think it is positive ఉందని నాకు అనిపించింది వ్యక్తిగతంగా. బట్ పార్టీ నుంచి నాకు ఇంకా మాకు ఎటువంటి సందేహ సందేశం రాకపోయినా మేము నాకు కూడా అనిపించింది డెఫినెట్గా బీజేపీ కూడా ఈ కూటమిలో కలుస్తారని నమ్మకం వచ్చింది. Thank you అండి.
ఈరోజు ఆత్మీయ సమావేశం అన్నారు సార్. చాలా మందికి అసలు సీనియర్ నాయకులకి ఇన్విటేషన్ లేదని చెప్పేసి చాలా మంది వాగ్వేదాలు కూడా.
అవన్నీ కూడా మేము సాల్వ్ చేసుకుంటాం. మా ఇన్నర్ ఇష్యూస్ డెఫినెట్గా మేము సాల్వ్. ఎవరైతే సరైనటువంటి సిచ్యువేషన్ కుదరదు, ఎలా వచ్చేదానికి కుదరదు, వాళ్ళందరూ మేము మాట్లాడి మేము సాల్వ్ చేస్తాం.
సార్, మీరు పవన్ కళ్యాణ్ గారు ఎక్కడి నుంచి పోటీ చేస్తారనేది ఒక జన సైనికుల్లో ఇది ఉంది సార్. దాని మీద ఏమైనా చెప్పగలరా? ఎక్కడ ఏ నియోజకవర్గం
మా ప్రెసిడెంట్ గారు అనౌన్స్ చేసేదాకా ఆగలేదు. ఏమో నేను ఒక జన సైనికుడిగా నా పని ఏంటంటే మా ప్రెసిడెంట్ పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తే దాన్ని తూచా తప్పకుండా అమలు చేయడమే మా విధి. కాబట్టి ఎటువంటి నిర్ణయాలైనా ఎటువంటి విషయాలైనా సరే పార్టీ పెద్దలు పవన్ కళ్యాణ్ గారు, అటు టీడీపీ పెద్దలు చంద్రబాబు గారు ఈ అలయన్స్ వాళ్ళు నిర్ణయించిన తర్వాత ముందుకెళ్తుంది తప్ప మాకు వ్యక్తిగతంగా ఎటువంటి ఆలోచన అంటే మాకు ఎటువంటి ఐడియా లేదు. వాళ్ళు ఏం చెప్తే అది వెయిట్ చేస్తాం.
అనకాపల్లి ఎంపీగా మీరు పోటీ చేస్తున్నారు, ఇది వస్తుంది. నిన్న కూడా మాట్లాడడం జరిగింది, విజయ్ గారితో భేటీ అయ్యారు, మాట్లాడారు.
అది ఇంకా విజయ్ అనే అబ్బాయి మన మన వేరే దైనపత్రి గారు అబ్బాయి మీకు తెలుసు అబ్బాయి. సో ఆయన కలిసి అందరికీ వచ్చినప్పుడు ప్రతి వాళ్ళు కలుస్తారు. ఎలాగో టీడీపీ జనసేన అలయన్స్ కాబట్టి ఆ సందర్భంలో తను కలిశారు. ఇంకా దాని మీద మేము మాట్లాడాం.
సార్, ఇప్పటికే why YCP
జనసేనకి సార్, టీడీపీకి సార్?
ఏం చేయాలని మీరు కొంచెం దయచేసి మీరు కూడా ఇలా ప్రశ్నలు అడుగుతుంటే నాకు నేనేం సమాధానం చెప్పాలి? వాళ్ళు చెప్పేదాకా ఆగితే బాగుంటుంది.
అంటే ఏం లేదు సార్.
కొన్ని కొన్నిసార్లు సినిమా క్లైమాక్స్ దాకా చూస్తే బాగుంటుంది కదా, అది కూడా అంతే.
సార్, ఇప్పటికే why- YCP ఏడో జాబితాకి రెడీ అయిపోతుంది ప్రస్తుతం ఎంతవరకు?
మంచిదే. వాళ్ళు ఏడో జాబితా కాదు, లక్షో జాబితా రిలీజ్ చేసిన మాకు ఎందుకంటే వాళ్ళ వ్యక్తిగత వ్యవహారం, దాంట్లో మాకు ఎటువంటి ఇంట్రెస్ట్ లేదు, ఆలోచన లేదు. Thank you, thank you very much.
Thank you sir.